ఫిబ్రవరి 12. విరోధి దాడుల నుండి ప్రయోజనం పొందడం. అపవాది నీపై రెండు రకాలుగా దాడి చేస్తాడు. మొదటిది, నీవు పరిపూర్ణుడవు కావు అని ఎత్తి చూపుతాడు. రెండవది, నీవు పరిపూర్ణుడవు కావు కాబట్టి దేవుడు నీ అల్ప ప్రయత్నాలను అస్సలు పట్టించుకోడని నమ్మిస్తాడు. క్రీస్తు కొరకు నేను చేసే పనులను విమర్శించడానికి సాతాను వచ్చినప్పుడు నేను ఆచరణాత్మకంగా ఏమి చేయగలను అని నిన్ను నీవు ప్రశ్నించుకోవచ్చు. సాతాను నీపై నిఘా ఉంచడానికి దేవుడు అనుమతించడంలో ఒక ఉద్దేశం ఉంది. ఉపాధ్యాయుడు తన తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేశాడని తెలిసినప్పుడు ఒక విద్యార్థి ఎంతో జాగ్రత్తగా ఉంటాడు కదా. అలాగే సాతాను నిన్ను గమనిస్తున్నాడని, వాడు నీ గురించి దేవునికి ఫిర్యాదు చేస్తాడని నీకు తెలిసినప్పుడు నీ ప్రవర్తనను మరింత శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తావు. ఇది నీ హృదయాన్ని పరీక్షించుకోవడానికి, దేవుని వాక్యాన్ని నమ్మకంగా చదవడానికి నిన్ను పురుకొల్పుతుంది. అప్పుడు సాతాను దాడి చేసినప్పుడు ప్రతి నేరారోపణను తిప్పికొట్టడానికి నీవు సిద్ధంగా ఉంటావు. మనం నిజాయితీగా ఆలోచిస్తే అపవాది చేసే అనేక ఆరోపణలు నిజమేనని ఒప్పుకోవాలి. చీకటితో నిండిన కన్నులు గల సాతానే మనలో ఎన్ని లోపాలను వెతకగలిగితే దేవుని పరిశుద్ధ వెలుగు మనలో ఇంకెంత పాపాన్ని బహిర్గతం చేయగలదు? ఇది మన పాప స్వభావాన్ని ఒప్పుకుని దేవుని అపారమైన కనికరాన్ని పొందుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఈ వైఖరితో సాతాను మనపై విసిరే విమర్శలనే ఇటుకలతో మన కృపామయుడైన ప్రభు మహిమ కోసం ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించవచ్చు. అప్పుడు వాని విమర్శలకు నీవు తెలివిగా జవాబివ్వగలవు. వాని వాదనలో రెండు తప్పులు ఉన్నాయి. ఒకటి, నీవు పరిపూర్ణుడు కావని ఎత్తిపొడవడం. రెండు, నీవు అపరిపూర్ణుడివి కాబట్టి దేవుడు నీ ప్రయత్నాలను తిరస్కరిస్తాడని చెప్పడం. మన సేవలో లేదా మనలో గర్వం, స్వార్థం, వేషధారణ ఉన్నాయని మనల్ని ఒప్పించడం సాతానుకు కష్టమేమీ కాదు. ఎందుకంటే ఇవి ప్రతి విశ్వాసిలోనూ ఎంతో కొంత ఉంటాయి. అయితే ఒక పనిలో గర్వం ఉండడానికి, ఆ పనే గర్వంతో కూడినది కావడానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని నీవు గుర్తించాలి.
అలాగే ఒక వ్యక్తిలో వేషధారణ ఉండడానికి, ఆ వ్యక్తే వేషధారి కావడానికి మధ్య తేడా ఉంది. గొప్ప పరిశుద్ధులు సైతం తమలో ఇటువంటి బలహీనతలు కలగడం చూసి పోరాడారు. ఈ విషయంతో నిన్ను నీవు ఓదార్చుకో. నీ హృదయాంతరంగంలో ఒక స్వరం దేవుని పక్షాన నిలబడి పాపాన్ని నిరసిస్తున్నట్లయితే దేవుని దృష్టిలో నీవు మరియు నీ ప్రయత్నాలు అంగీకరించబడతాయి. ఈ భూమిపై నీ వైఫల్యాలను దేవుడు నీ ఆత్మీయ అనారోగ్య లక్షణాలుగా చూస్తాడు. ఒక తండ్రి తన కుంటి బిడ్డపై జాలి చూపినట్టే దేవుడు నీ పట్ల అపారమైన కనికరం చూపుతాడు.